మదం టీజర్‌లో ఒక్క డైలాగ్ లేదు. కాకపోతే టీజర్ మాత్రం అద్దిరిపోయింది.
హ్మ్.
అండ్ మీరిందాక అన్నారు కదా! నన్ను గుర్తుపట్టారా అని.
హ్మ్.
చాలా ట్రాన్స్‌ఫర్మేషన్ ఉంది మీది.
అవును.
ఆహ్, ఆహ్, ఎందుకు అంత చేంజ్ వచ్చేసింది?
అంటే ఫుల్ వర్కౌట్స్ అన్నీ చేశా.
ఓకే.
<laughs> డైట్ చేశా అందుకే.
ఓకే.
హ్మ్.
ఆహ్, ఈ ఈ మూవీ జరిగిన తర్వాతనా ఇదంతా ట్రాన్స్‌ఫర్మేషన్ అంతా?
హ్మ్. అవును. అయితే ఫస్ట్ నుంచి చేస్తున్నే. కానీ అయి ఆ తర్వాత ఇంకొంచెం గ్యాప్ దొరికింది కాబట్టి ఇంకొంచెం ఎక్కువ చేశా. ఇంకా బాగా తగ్గాలి. <laughs>
లే ఇప్పుడు కూడా చాలా బాగున్నారు.
హీరోయిన్ కదా! ఆ మాత్రం చేయాలి.
రేయ్! వద్దురా.
నువ్వు హీరోయిన్ రా.
రేయ్ కాదురా.
నువ్వు హీరోయిన్, నువ్వు ఆ మాత్రం ఉండాలి, కనిపించాలి.
నువ్వు హీరోరా?
హీరోయిన్ ఆహ్, మీరు విలన్ అన్నారు గానీ మీరు ఆహ్
ఇనయకి డ్రీమ్ రోల్ అనమాట. ఎందుకంటే మేమెప్పుడు కలిసినప్పుడల్లా ఇదే రో దీని గురించి మాట్లాడుకునేవాళ్ళం. ఈయన ఈ విలన్ రోల్ చేయాలని చెప్పేసి మేమిద్దరు రూమ్‌మేట్స్ ఉంటిమి. But <smacks lips> yeah! Dream come true. But great నిజంగా చాలా thank you so much.
అది లతతోనే చ- కలిసి చేస్తానని, కానీ మేమిద్దరు కలిసి లైఫ్ గురించి మాట్లాడుకునే వాళ్ళం, ఫ్యూచర్ గురించి రూమ్లో కూర్చొని చాలా రోజులు. కానీ మేమిద్దరు కలిసి ఒక మూవీ చేసాం. దాంట్లో నేను నేను నా డ్రీమ్ రోల్, తను తనకి డ్రీమ్ రోల్ చేస్తారని అనుకోలేదు. But this is fate and thanks thanks to God.
Yeah! ఆహ్, వన్ మంత్‌లో అయిపోయిందేమో గదా షూటింగ్. అండ్ ఆ ఫారెస్ట్‌లో చేయడం, లేకపోతే ఆ ఛాలెంజెస్ అన్నీ ఎలా ఉండే?
యాక్చువల్లీ నాకు ఫారెస్ట్ అంటే పెద్ద వింతేం కాదు. నేను చాలా తిరిగేదాన్ని. హ్మ్.
ఎక్కడ అవి ఆహ్, అంటే ఆహ్, ప్రాపర్ ఎక్కడ?
K G F
K G F.
<laughs>
K G F.
full పేరు కూడా చెప్పేసి.
<laughs> Gold field మా ఊరు అంటే ఇంతకుముందు తెలీదు. కేజీఎఫ్ వచ్చాక కొంతమందికి తెలుస్తుంది.
హ్మ్.
యాహ్!
మీకెలా అనిపించింది? మీకు ఆహ్, ఓకేనా ఫారెస్ట్ అదంతా యాక్ట్ చేయడం?
అంటే యాక్చువల్‌గా నేను ఆ ఫారెస్ట్‌లో చాలా తక్కువ రోజులు చేశాను. అండ్ హైదరాబాద్‌లో ఎక్కువ చేశాను. నా వరకు. చీట్ చేసుకున్నారు because of my dates issues and all.
Okay. ఆహ్, అదేంటి ఆహ్, ఇలాంటి మూవీస్ ఆహ్, అరుదుగా వస్తాయనో, లేకపోతే బాలా గారు, వెట్రిమారన్ గారు చేసిన మూవీస్‌ని చూస్తామంటే అండ్ టీజర్ గూడా అలానే ఉండింది. ఆహ్, వాళ్ళతో వర్క్ చేయకపోయినా ఇలాంటి మూవీలో వర్క్ చేయడం ఆ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉండింది?
వాళ్ళు కూడా ఫస్ట్‌లో ఇలాంటి మూవీ ఒకటి తీసుంటారు.
యాహ్!
దాని తర్వాతే దాని తర్వాత తర్వాత ఇంకా ఎక్కువ మూవీలు తీసుంటారు. అలానే మేము కూడా మేమందరూ ఒక టీమ్ వర్క్‌గా కలిసి ఒక మంచి ప్రోడక్ట్‌ని తీసుకొచ్చాం. చాలా story oriented content, drama, emotional fights, మీకు ఏం కావాలన్నా అను అన్నీ ఉన్నాయి మూవీలో. So, I am very happy to be part of this movie. And నిజంగా దీన్ని నెక్స్ట్ లెవెల్‌కి తీసుకెళ్ళింది డీఓపీ, డైరెక్టర్ అండ్ కృష్ణ గారు. వీళ్ళు ముగ్గురు అయితే వంశీ గారు, రవి గారు, కృష్ణ వీళ్ళ ముగ్గురు ఒక టీం. ప్రతి షాట్‌కి ముందు వెనక They discuss and ఆ షాట్‌ని చాలా బ్యూటిఫుల్‌గా తీసుకొచ్చేవాళ్ళు. And I am very happy. అసలు స్క్రీన్ అయితే అదిరిపోద్ది. మూవీ చూసినంత వరకు ఎవరికీ ఇంత ఒక్క సెకండ్ బోర్ అయితే కొట్టదు. ఇన్ ఎవ్రీ మినిట్ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంటుంది. చాలా ట్విస్ట్‌లుంటాయి. అండ్ అందరూ చాలా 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 ఎఫర్ట్స్ పెట్టారు మూవీకి.
ఆహ్, నెక్స్ట్ అప్‌కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి మీవి?
భైరవం ఒకటి చేస్తున్నా. బెల్లంకొండ శ్రీనివాస్ దాంట్లో గుడ్ క్యారెక్టర్ చేస్తున్నా. అండ్ త్రీ రోసెస్ అండ్ ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంకా చాలా జరుగుతున్నాయి. అలా గోయింగ్ ఆన్ ఒక ఫోర్, ఫైవ్ ప్రాజెక్ట్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయాయి. అంతే.
All the best for you. And me upcoming projects ఏమన్నా?
ప్రెజెంట్ అయితే ఇదొక్కటే ఉంది. సో, ఇంకా వేరే సినిమాలో చేశాను గానీ ఫుల్ లెంత్ చేయలేదు. ఆహ్, చిన్న చిన్న రోల్సే. ఆహ్, రాబిన్ హుడ్ కానీ, ఇంకా సడెన్‌గా గుర్తురావు పేర్లు. <chuckles> అందులో వస్తున్నా. ఇంకో సినిమాది 'జాట్' అనే దీంతో చేస్తున్నా ఇప్పుడు.
దీని తర్వాత చాలా పెద్ద రోల్స్ వస్తాయిలే.
ఓహ్!
యాహ్!
లవ్ you రా.
మీరసలెలా అంటే ముందు స్టేజ్ మీద మాట్లాడడానికి భయపడ్డారు. తర్వాత మైక్ తీసుకున్నాక అసలు వదలట్లేదు.
అంటే స్టార్టింగ్ ప్రాబ్లమ్ అన్నమాట.
Starting trouble.
తర్వాత ఓకే.
అలవాటయితది.
హ్మ్. ఫస్ట్ టైమ్ కదా!
యాహ్!
భయమేస్తది.
హ్మ్. భయంలా ఏం మాట్లాడలేదు మీరు.
<laughs> అంటే ఇంక వచ్చేసాక ఓకే.
హ్మ్.
సెట్.
ఇప్ ఇప్పుడు ఆహ్, చాలా మంచిగున్నారు. ఫన్‌గున్నారు. అండ్ చాలా చిల్లున్నారు.
నేను అలానే ఉంటా.
<laughs> Thank you. All the best for your movies. And మీకు కూడా హెల్త్ బాలేదనుకుంటా గదా కొంచెం.
నేను ఓన్లీ మా డైరెక్టర్ గారి కోసం మా డైరెక్టర్ గారి కోసం మాత్రమే వచ్చాను. నైట్ అంతా ఫీవర్, త్రోట్ పెయిన్ ఇంకా అన్నీ ఉన్నాయి. <laughs> అలా అండ్ then only మా డైరెక్టర్ గారి కోసం ఆయన పిలిచారు. ఇంకా ఎట్లాగున్నా పర్లేదు ఎళ్ళిపోవాలి నేను ఈరోజు అని చెప్పి ఆయనే పిక్ చేసుకున్నారు, తీసుకొచ్చారు. ఇప్పుడు ఆయనే డ్రాప్ చేస్తారు. <laughs>
ఆ! Take care ah, take care of yourself. Ah, thank you. ఆహ్, మంచిగా మాట్లాడినందుకు. <chuckles> Thank you. Thank
Thank you so much మా వీడియో తీసుకున్నందుకు.
sure. Thank you. Hi అండి. ఆహ్, మీ టీజర్ చూసాం. 'మదం' టీజర్ అద్దిరిపోయింది.
Thank you very much.
ఒక్క డైలాగ్ లేదు. ఆహ్, ఒక్కళ్ళు ఒక మాట మాట్లాడలేదు. కానీ టీజర్ మాత్రం అరిపించేసింది.
Thank you.
ఆహ్, చెప్పండి ఈ మూవీ గురించి.
ఆహ్, యాక్చువల్లీ మీరు టీజర్ చూసుంటే టీజర్ టూ మినిట్స్ లెంత్ ఉందండి. బట్ టూ మినిట్స్ లెంత్ మీకెక్కడా తెలీదు. సో, అంత యాక్షన్ బేస్డ్‌గా కట్ చేసాం.
హ్మ్.
అండ్ ఆర్టిస్ట్‌లు అందరూ ఆల్మోస్ట్ అందరూ కొత్త వాళ్ళే. సో, కొత్త ఆర్టిస్ట్‌లైనా రెండు నిమిషాల పాటు మీకు ఇంచు కూడా బోర్ కొట్టకుండా మీరు చూసారు అనంటే only reason cinema, cinema emotion. So, ఆ ఎమోషన్‌ని నేను టీజర్ ద్వారా కన్వే చేశానని నేను అనుకుంటున్నాను. And as I said, it is a totally raw film. అరుదుగా వస్తాయి మనకి ఇంత రా ఫిల్మ్స్ తెలుగులో, అంత ఈజీగా రావు.
హ్మ్. హ్మ్.
ఆహ్, సో, నేను నాకెప్పుడు ఇలాంటి ఫిల్మ్ ఒకటి చేయాలని బాగా ఇదుండింది. సో, అలాంటి సబ్జెక్ట్ నేను రాయగలనా? చేయగలనా? అని ఒక చిన్న భయం ఉండింది.
హ్మ్.
బట్ లక్కీగా ఆ కైండ్ ఆఫ్ కథని నాకు రమేష్ గారు ఇవ్వటం, నేను ఆ కథని నేను కంప్లీట్‌గా న్యాయం చేశానని ఆయన కూడా అన్నారు. సో, మూవీ చాలా బ్రిలియంట్‌గా వచ్చిందండి. సో, మార్చ్ ఫోర్టీన్త్ రిలీజ్ అవుతుంది. అండ్ చిన్న సినిమాలు అంత ఈజీ కాదు రిలీజ్ చేయడం, అందరికీ తెలిసిన విషయం అది. బట్ వాళ్ళు స్వతహాగా డిస్ట్రిబ్యూటర్స్ అవ్వటం వల్ల మంచి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అండ్ క్విక్‌గా కంప్లీట్ చేయడానికి అన్ని రకాలుగా సపోర్ట్ చేశారు ప్రొడ్యూసర్స్. అండ్ ఆర్టిస్టులు అందరూ కూడా చాలా బ్రిలియంట్‌గా చేశారు. So, I have to thank everyone. So, ఇంకా సినిమా గురించి చెప్పాలంటే యాస్ I told you ఒక త 'వెట్రిమారన్' స్టైలు, బాలా గారి స్టైలు తమిళ్‌లో ఎక్కువ చూస్తూ ఉంటాం ఇలాంటి సినిమాలు. మనకి కొంచెం తక్కువగా వస్తాయి ఇలాంటివి. బట్ డెఫినిట్‌గా ఇలాంటిదొచ్చినప్పుడు మీరందరూ గ్రాబ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే అంత అంత ఆహ్, అందరూ ప్రతి సినిమా కష్టపడతారండి. కష్టపడకుండా ఏ సినిమా చేయరు. సో, చాలా మేము కూడా చాలా కష్టపడ్డాము. And extreme cases, extreme consequences ఉండినాయి మాకు షూటింగ్ టైమ్‌లో. సో, డీప్ ఫారెస్ట్‌లో చేసాం as I told you. So, అంత డీప్ ఫారెస్ట్‌లో చేసినా సరే ఆహ్, లక్కీ లక్కీగా దేవుడు అన్ని గ్రహాలు అనుకూలించి ఉంటున్నాయి. సో, అనుకున్న టైంకి అనుకున్న బడ్జెట్‌లో సినిమాని కంప్లీట్ చేశాము. సో, మనం 'వెట్రిమారన్' గారిని, బాలా గారిని అబ్బా! 'విసారణై' సినిమా, సిరు ఆహ్, ఆహ్, 'శివపుత్రుడు' ఇవన్నీ చాలా చెప్పాం మనం. సో, అలాంటి సినిమా తెలుగులో వస్తుంది. So, I hope everybody will like it and encourage this kind of a film. అట్లా.
అంటే ఆహ్, మాకు కూడా టీజర్ చూసినప్పుడు మీరన్నట్టు 'వెట్రిమారన్' గారి సినిమా గాని, బాలా గారి సినిమా గాని ఆ వైబే వచ్చిందనమాట.
ఆ! హ్మ్. ఆ! Thank you. ఆ!
ఆహ్, ఆ పడవ ఇలా కింద నుంచి వాటర్‌లో రావడం గాని, లేకపోతే హీరో, హీరోయిన్‌ని కొట్టే సీన్స్ గాని అవి అలానే అనిపించాయి.
ఆ! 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 హ్మ్.
ఆహ్, మీ సినిమా మీకు అన్ బాగా నచ్చుతది.
కరెక్ట్. కరెక్ట్. అవును.
కానీ ఎవరి ఒక్క ఆర్టిస్ట్ పెర్ఫార్మన్స్ మాత్రం పీక్‌లో ఉంది. అది నాకు బా నచ్చింది.
హ్మ్.
నేను ఫుల్ సాటిస్ఫైడ్ నేను రాసుకున్న క్యారెక్టర్‌కి వాళ్ళు బా న్యాయం చేశారు అంటే ఈ మూవీ నుంచి ఎవరి పేరు చెప్తారు?
ఆ! ఆ! So, frankly speaking I told you ఇది హీరో, హీరోయిన్ ఫిల్మ్ కాదండి. It's an ensemble cast. So, ఏంటంటే ఎవ్రీ యాక్టర్ అనేసి ప్రతి సినిమాలో అందరూ బాగా చేశారు, అంత బాగా ఇయన్నీ కామన్ ఇదే.
హ్మ్.
But I have to thank ఈ సినిమాలో నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చాలా తక్కువ.
హ్మ్.
Every character has their own prominence. So, అందరూ ఇరక్కొట్టేశారండి.
హ్మ్.
అంటే ఏంటంటే ఇప్పుడు మీరు అదే నేనన్నట్టు 'వెట్రిమారన్' గారి సినిమాలు గాని, బాలా గారి సినిమాలు గాని, ఈయన బాగా చేశారా?
హ్మ్. హ్మ్.
సూర్య గారు బాగా చేశారా? విక్రమ్ గారు బాగా చేశారా? సంగీత గారు బాగా చేశారా? ఆహ్, మన విజయ్ సేతుపతి బాగా చేశారా? లేదనంటే మన పరోటా సూరి గారు బాగా చేశారా? మనం ఎక్కడ ఉండదది. సో, అందరూ ఈక్వల్‌గా చేస్తారనమాట.
హ్మ్.
ఈ సినిమాలో అందరికీ ఈక్వల్ స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది.
హ్మ్.
అండ్ అందరూ బ్రిలియంట్ జాబ్ చేశారండి. నేను ఒకరి పేరు తీసుకుంటే చాలా తప్పది.
<chuckles>
సో, అందరూ ఫెంటాస్టిక్ యాక్టర్స్. పెన్ ఈ సినిమా తర్వాత వీళ్ళందరూ డెఫినిట్‌గా ఎక్కడికో వెళ్తారండి. ఎళ్ళాలని మాత్రం నేను కోరుకుంటున్నా. సో, వాళ్ళు పైకెళ్తే డెఫినిట్‌గా ఆటోమేటిక్‌గా నాకు బాగా నేమ్ వచ్చినట్టే. <chuckles>
ఆహ్, అండ్ లాస్ట్ నేను చెప్పేదేంటంటే 'మదం' సినిమా టీజర్ చూసినంత వరకు పెయింటింగ్‌లా ఉందండి. And మీకు ట్రైలర్‌కి ఇలానే రావాలి.
Thank you. Thank you. హ్మ్.
అండ్ మీ మూవీ కూడా మంచి గట్టిగా Hit అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank you.
Thank you. Thank you for thank you so much.
Thank you. Thanks a lot అండి. Please encourage.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.